బడి పని చేస్తుంటే నువ్వు అక్కడ క్రికెట్ జాలీగా ఆడుకుంటున్నావు అని అనుకుంటుంది. చెప్తే హర్ట్ అవుతుంది. She's too sensitive.
దొరుకుతావు దొరుకుతావు, ఖచ్చితంగా దొరుకుతావు. ఆహా, ఏం లేదు, ఈ రోజు కాకపోతే రేపైనా తెలుస్తుందిగా, గ్యారంటీగా దొరుకుతావు.
దొరుకుతాడు దొరుకుతాడు, నీలా వేస్ట్ క్యాండిడేట్ అయితే దొరుకుతాడు.
అరే నీ- రే, I'm your best friend రా.
ఏమైంది?
సరే, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్. సరే, నేను చెప్పను, నువ్వు చెప్పైతే మరి.
ఆ?
కరెక్ట్, చెప్పరా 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 చెప్పరా.
చెప్పు.
meekumaathramecheptha, ఎవరికి చెప్పొద్దు ప్లీజ్.
Sure sure.
అదో మంచి సాయంత్రం. ఆ రోజు ఇంట్లో కూడా ఎవ్వరూ లేరు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. క్లైమేట్ బాగా సహకరించిందని కలర్ఫుల్ వీడియోస్ చూద్దామని కమిట్ అయిపోయాను. ఇంట్లో తలుపేశాను. నా కర్మ ఏంటంటే తలుపులు గడి పెట్టడం మర్చిపోయాను. సడన్ గా నా పెళ్ళం తలుపులు తెరిచింది. కంగారులో ఏం చేయాలో అర్థం కాలేదు. ఆమె కళ్ళతో కండ కండాలుగా నరికేద్దామని నన్ను చూసింది. నేను కళ్ళతో.